నేనైతే ఓకే, పర్లేదు, బాగున్నాను. వీడియోలు మంచిగా చేయడం మానేశాను, వీడియోలు అప్లోడింగ్ చేయడం పెట్టడం మానేశాను. సో కొంచెం వేరే బిజీ అయిపోయి పెట్టలేదు, ఏమనుకోకండి. మళ్ళీ స్టార్ట్ చేస్తా, మంచిగా వీడియోలు చేస్తా. ఓకే, అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, అందరూ తిన్నారా? నేనైతే తిన్నా ఉన్నా. బయటికి వెళ్దాం అనుకున్నా, వెళ్ళాలా వద్దా అని ఆలోచనలో ఉన్నా మళ్ళీ. అది మ్యాటరు. లైవ్కి రావడం మానేశాను, వీడియోలు పెట్టడం మానేశాను, కొంచెం ఏదో అట్లా అయింది. మళ్ళీ స్టార్ట్ చేస్తా, మళ్ళీ మంచి మంచి వీడియోలు ఖచ్చితంగా చేస్తా. ఎందుకంటే అటు ఇటు వెళ్ళటం, నేను కొంచెం బిజీ బిజీగా ఉండిపోవటం వల్ల వీడియోలు పెద్దగా చేయలేదు. నిన్న మేము ఒక ప్లేస్కి వెళ్ళాము, చాలా బాగుంది టెంపుల్, వ్యూ కూడా చాలా బాగుంది. ఎందుకండి బ్యాడ్ కామెంట్లు అవసరమా? మర్యాదగా మాట్లాడితే మర్యాదగా నేను కూడా రెస్పాండ్ అవుతా, అర్థమైందా? పిచ్చి పిచ్చిగా మీరు మాట్లాడితే నేను కూడా పిచ్చి పిచ్చిగానే సమాధానం చెప్తా. ఎందుకు మీ ఇంట్లో ఆడవాళ్ళు లేరా చేసుకోవడానికి? నా జోలికి వస్తున్నారు. నేను కనబడినంత సాఫ్ట్గా ఏమి ఉండను, ఓకేనా? నాతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో తెలియదు మీకు. ఇంకా ఒక సోషల్ మీడియాలోకి వచ్చి వేరే రకంగా ఆడవాళ్ళని కించపరిచేటట్టుగా పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టే పిచ్చి కుక్కలకి చెప్తున్నా. ఆ కామెంట్ ఇప్పుడు నేను చదివి వినిపిస్తే నా లైవ్లోకి నువ్వు వచ్చావు, నా లైవ్ నచ్చితే చూడు, లేకపోతే పక్కకి వెళ్ళిపో, అంతేగాని పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టకు, అర్థమవుతుందా? కరెక్ట్ కాదు. చందు అంట మళ్ళీ, చందు చందు చాలా వరస్ట్ కామెంట్ పెట్టావు. ఇది నీ అక్కకి నీ అమ్మకి వర్తిస్తుంది, ఓకేనా? కేవలం నీ అక్కకి నీ అమ్మకే, నీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరికీ వర్తిస్తుంది అది, సరేనా? ఎవరితో ఎలా మాట్లాడాలో తెలుసుకుని పెట్టు కామెంటు. పిచ్చి దెంగుడు కామెంట్ పెట్టావనుకో ఏమైద్దో చూపిస్తాను నేను, ఓకే? అదనమాట. కొంతమంది ఉంటారండి, ఎందుకు ఉంటారో తెలియదు, ఎందుకు వస్తారో తెలియదు.
ఏది సోషల్ మీడియా అనుకుంటారో తెలియదు, ఏమనుకుంటారో తెలియదు. మేము చేసామనుకోండి, మాది వృత్తి, ఓకే, మాది షూటింగ్లు చేసుకునే వాళ్ళం కాబట్టి మేము డబుల్ మీనింగ్ మాట్లాడతాం, రొమాంటిక్ మాట్లాడతాం, ఏదేదో పెట్టుకుంటాం. నచ్చితే చూడొచ్చు, నచ్చకపోతే మానేవచ్చు, నో ప్రాబ్లం. కానీ ఇప్పుడు లైవ్లోకి, నా లైవ్లోకి మీరు వచ్చి నాకు ఈ కామెంట్ పెట్టడం కరెక్ట్ కాదు, ఓకేనా? <laughs> యూట్యూబ్ వాడే తీసేసాడు నీ కామెంట్, ఓకేనా? పిచ్చి పులక, పిచ్చి పులక, నువ్వు పిచ్చి పిచ్చి కామెంట్లు పెడితే తీసుకోదు, ఓకే, గుర్తుపెట్టుకో. హాయ్ హాయ్, ఓకేనా? వయ్యమ్మా ఇప్పుడు ఓకే, తప్పది, ఓకేనా? చూసావా నీ కామెంటు యూట్యూబే డిలీట్ చేసేసింది, ఓకేనా? తప్పు అలాగా, ఎందుకంటే నేను మీ ఇంట్లో ఆడదాన్ని ఆడదాన్ని, సరేనా? సో నా నాకు తెలిసిన పని నేను చేసుకొని బ్రతుకుతున్నాను, దాంట్లో నువ్వు వచ్చి నాకు నీతులు చెప్పడం ఎందుకు, అవసరం లేని పని కదా, అవునా కదా? హలో అండి, హాయ్, నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఏదో అలా ఉన్నాను. పెట్టుకోండి, ఏం నష్టం లేదు, అర్థమైందా? పిచ్చి మెసేజ్లు పెట్టొద్దు అసలు. పోనీలే బాబు, నన్ను చూసి అలా చేసుకుంటున్నావు అంటే మంచిదే కదా, నువ్వు అంత వీక్ అన్నట్టు, నువ్వు స్ట్రాంగ్ కాదు, నువ్వు వీక్ కాబట్టే నన్ను చూసుకొని బాత్రూంలోకి పోతున్నా అని పెట్టావు కామెంట్. మళ్ళీ ఇంకా నువ్వు పెట్టిందంతా చదివాను అనుకో గలీజ్గా ఉంటుంది, అందుకే చదవాల. చదివాను నేను, కానీ బయటికి చెప్పలేదు, ఓకేనా? ఎందుకు ఇట్లా తయారయ్యారు? యూట్యూబ్లో ఇదివరకు ఇలా చేసేవాళ్ళు కాదే, యూట్యూబ్ వాళ్ళు కూడా, యూట్యూబ్లో కూడా మీరు చెడిపోయారా? ఇన్స్టాగ్రామ్ అంటే ఓకే, యూట్యూబ్లో కూడా ఇట్లా తయారయ్యారా మీరు? ఏమోరా అబ్బా, మీ ఇష్టం రా నాయన. ఒకసారి నేను ఎవరి దగ్గరికి పడితే ఆడి దగ్గరికి వెళ్ళను, నాకంటూ ఒక టేస్ట్ ఉంటుంది, ఓకేనా? నాకంటూ ఒక టేస్ట్ ఉంటుంది, నాకంటూ ఒక ఇష్టం ఉంటుంది. నువ్వు పిలవంగానే నేను రాను, ఓకే? మా ఇంట్లో వాళ్ళు ఉన్నారు, పిలుస్తారు, మీ వాళ్ళు పంపి, ఓకేనా? ఇంకేంటి?
తిన్నానండి, మీరు తిన్నారా? ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను. సో నా వీడియోస్ అందరూ చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నిన్న టెంపుల్కి వెళ్ళాను. మీరు టెంపుల్కి వెళ్ళినవి లేకపోతే ఇంకేవేవో మంచి వీడియోలు చేసి పెడతాను, అవి మీరు చూడరు. మళ్ళీ పత్తి గింజల్లాగా వచ్చి కామెంట్లు పెడతారు. ఆడు ఆడి గిల్లాడు, ఇడి గిల్లాడు, లేకపోతే ఆడి ఎత్తుకున్నాడు, ఇడి ముద్దు పెట్టాడు, అలాంటివి అయితేనే మీరు లైక్ చేస్తారు. ఇలాగ మంచి వీడియోలు టెంపుల్కి వెళ్ళాను చూడండి ఒకసారి ఎంత బాగుందో అక్కడ, సూపర్ ఉంది. కార్తీక మాసం లాస్ట్ డే నిన్న మంచిగా ఉసిరి చెట్టు కింద దీపం అది పెట్టాను, మంచిగా చాలా బాగుంది చూడండి. చూస్తే కదా తెలుస్తాయి. అలాంటివి మీరు చూడరు, వ్యూస్ ఇవ్వరు. మళ్ళీ ఏమన్నా డబల్ మీనింగ్ వీడియోలు చేస్తే పత్తి గింజల్లాగా వచ్చి కామెంట్లు పెడతారు. లైక్ ఓకే, బాగున్నానండి రమేష్ గారు, మీరు బాగున్నారా? ఏదేమైనానబ్బా మంచికి నచ్చదు జనాలకి, చెడే నచ్చుతుంది. కానీ మళ్ళీ చెడే చూస్తారు, మళ్ళీ వాళ్ళే చెప్తారు, కరెక్ట్ కాదు. ఓకేనా? సో చాలామంది చాలా రకాలుగా వీడియోలు చేస్తున్నారు, చాలా చాలా కొత్త కొత్త యాప్స్ వస్తున్నాయి, అందరు కొత్త కొత్త యాప్స్ యూజ్ చేస్తున్నారు. సో అందరూ జాగ్రత్తగా ఉండండి, పిచ్చి పిచ్చి యాప్లు అవి యూజ్ చేయకండి. నాకు తెలిసినంతవరకు అయితే యూజ్ చేయకపోవడం మంచిది. ఏదో మనం యూజ్ చేసుకున్నామా ఇన్స్టా ఏదో సరదాగా టైంపాస్ చేసుకున్నామా అన్నట్టే ఉంటే బెటర్ అన్న ఆలోచన. ఎందుకంటే ఇప్పుడు అంతా స్కామింగ్ ఎక్కువైంది కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. నీకుందా అసలు? నువ్వు అవి పెడుతున్నావు కదా, నీకుందా? నీకుంటే ఇవి పెట్టవు తెలుసా, ఆ కామెంటే పెట్టవు నువ్వు. నీకు లేదు కాబట్టి ఆ కామెంట్లు పెడుతున్నావు. ఓకే, నీ నీ కామెంట్ చదివి నా మైండ్ ఎందుకు నేను వేస్ట్ చేసుకుంటా, పాడు చేసుకుంటా, కానీ వేస్ట్ గడివి నువ్వు. ఏదో అలా చేస్తున్నానండి, తీస్తా ఇంకా కొత్త కొత్త వీడియోలు, మంచి మంచి వీడియోలు, మంచి మంచి వాళ్ళతో చేయాలని ట్రై చేస్తున్నా, చేస్తా ఖచ్చితంగా. మీరు ఇప్పుడు వరకు పెట్టిన వీడియోస్ కొంచెం చూస్తూ ఉండండి, సపోర్ట్ చేయండి. ఎందుకంటే చెప్తేనే కదా చూస్తారు, అమ్మాయినా చెప్తే అడిగితేనే అన్నం పెడుతుంది అనే డైలాగ్ ఉన్నట్టు ఆల్రెడీ మీరు చూస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. Thank you, super madam, thank you అండి. ఎవరయ్యా కామెంట్ పెట్టినప్పుడు ఆలోచించి పెట్టాలి. ఎస్, కరెక్ట్గా చెప్పారు రమేష్ గారు. కొంతమందికి ఆలోచన ఉండదు, బుర్ర ఉండదు, బుద్ధి ఉండదు. వాళ్ళు అన్నం తింటున్నారో పెంట తింటున్నారో తెలియదు. ఇలాగా రాగానే వచ్చేసి బ్యాడ్ కామెంట్ పెట్టేస్తారు. ఎందుకు పెట్టుకుంటారో వాళ్ళకే తెలియదు. మరి వాళ్ళ ఇంట్లో లేడీస్ అట్లా ఉన్నారేమో మనకు తెలియదు కదా. వాళ్ళ పెంపకం అలాంటిది, వాళ్ళ పెంపకాలు అలాంటివి కాబట్టి అలా మాట్లాడతారు ఎదుటి వారిని చూసి. Thank you అండి, thank you so much అండి.
Hello hi. అదనమాట. సో నేను చెప్పేది అది. మంచి మంచి వీడియోలు ఉన్నాయండి, సపోర్ట్ చేసిన వీడియోలు. Thank you. But నేను ఒక టూ డేస్లో నా బర్త్డే ఉంది. బర్త్డే చేసుకుంటానో చేసుకోనో ఐడియా లేదు. బట్ నేను పేదలకు హెల్ప్ చేయాలనుకుంటున్నాను. అదైతే మంచిగా విజయవంతం అవ్వాలని మీరు అందరూ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ట్వంటీ టూ నా బర్త్డే ఉంది. సో నేను కొంతమందికి ఫుడ్ పెట్టాలనుకున్నా, అంటే యాక్చువల్గా ఎవరికైనా హెల్ప్ చేయాలనుకున్నా, అనాథ శరణాలయంకి వెళ్ళాలనుకున్నా, కానీ అడిగాను చాలామందికి. వాళ్ళు ఏమంటున్నారంటే హ్యాపీ బర్త్డే, thank you అండి, thank you, thank you so much wishes చేసినందుకు thank you. So two డేస్లో బర్త్డే ఉంది. నా బర్త్డే నేనే సెలబ్రేషన్ చేసుకోవటం, నేనే తినడం, తాగడం, తిరగడం అవి మానుకొని, అంటే అవి చేసినా చేయకపోయినా పేదవాళ్ళకి హెల్ప్ చేయాలి అని నా ఆలోచన. ఆల్రెడీ మీకు తెలుసు, నా మంత్లీ నేను ఎంత సంపాదించుకుంటే దాంట్లో కొంత అమౌంట్ తీసి నేను పేదలకు పెడతాను. అలాంటి వీడియోలు మీరు చాలామంది సపోర్ట్ చేయలేదు, కొంతమంది సపోర్ట్ చేశారు. సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you. Lucky గారు చాలా అందంగా ఉంటారు, తన అందాన్ని మన మార్చుకోవడానికి thank you అండి, thank you Ramesh గారు, thank you. So అదనమాట. చేయ చేస్తాను, మీకు తెలుసు, చాలా వీడియోస్ కూడా పెట్టాను, సపోర్ట్ చేయండి. ఇప్పుడు టూ డేస్లో బర్త్డే ఉంది కదా, ఇరవై రెండో తారీఖు అంటే ఇంకో వన్ డే ఉంది, తర్వాత ఇరవై రెండో తారీఖు ఎన్ని రోజులు, ఇవాళ ఆల్రెడీ ట్వంటీ కదా. సో ఈ లోపు ఏమన్నా అనాథ శరణాలయం దొరికితే అక్కడికి వెళ్ళి అనాథ పిల్లలకి ఫుడ్ పెడతాను. లేదు అంటే ఆల్రెడీ ఒక మూడు నాలుగు మాట్లాడాను, వాళ్ళేమో అలా కుదరదు ఇలా కుదరదు ఏవేవో కొన్ని కండిషన్స్ పెట్టారు, మనకు అలాంటివి అవ్వదు, అందుకని నేను వెళ్ళట్లేదు. ఒకవేళ నా నేను అనుకునే విధంగా నా బడ్జెట్కి దొరికితే వెళ్ళి పెడతాను, లేదు అంటే గన బయట ఫుట్పాత్ మీద ఉంటారు కదా వాళ్ళకి. ఆల్రెడీ నేను ఒక రెండు మూడు సార్లు అలాగే ఫుడ్ పెట్టాను, మీ అందరికీ తెలుసు, కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. అంటే నా వీడియోస్ రెగ్యులర్గా ఎవరు చూస్తారో వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. సో ఇప్పుడు కూడా అలాగే ట్రై చేస్తా. ఇదివరకు కూడా ఒక బామ్మకి తీసుకెళ్ళి నేను ఇంటికి నెలకు సరిపడా సరుకులన్నీ ఇప్పించాను కదా, అలా ఎవరన్నా పేదవాళ్ళు ఉంటే వాళ్ళకైనా ఇంటికి సరిపడా నెలకి సామాన్లు ఇచ్చి కొంచెం ఖర్చులు డబ్బులు ఇచ్చి వస్తాను. అదైనా చేస్తా, అనాథ శరణాలయంకైనా వెళ్తా, లేదా ఫుట్పాత్ మీద అన్నా ఫుడ్ పెడతా. సో ఇది చేయాలనుకుంటున్నారు, అందరూ బ్లెస్ చేయండి. దయచేసి బ్యాడ్ కామెంట్లు పెడితే ఏమీ రాదు. మీరు బ్లెస్ చేస్తే నాలాంటి వాళ్ళు ఇంకా పది మంది తయారవుతారు, పది మందికి హెల్ప్ చేస్తారు. ఓకేనా? వీడియో చూసి వేరేగా అనుకోకూడదు, ఓకేనా? అది నేను అనేది. ఎవరి మనసులో ఏముంటుందో, ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకుంటే బాగుంటుంది, అదనమాట. అది మనము ఒక మనిషిని జడ్జ్ చేసే అంత రైట్ ఈ రోజుల్లో ఎవరికి లేదండి. ఎందుకంటే మనం ఎవరు ఎలా ఉంటామో మనకే తెలియదు కదా. అలాంటప్పుడు మనం ఎలా జడ్జ్ చేస్తాం వేరే వాళ్ళకి? కరెక్ట్ కాదు కదా. Hi hi, happy birthday. Okay నాన్న, thank you. Pramila, okay Pramila గారు thank you అండి.
I love you అక్క. Okay, thank you, love you too. Lucky my love sis. Oh thank you so much, thank you, thank you, thank you అండి. నేను ఇంకా మంచి మంచిగా అందరికీ హెల్ప్ చేయాలి. నేను హెల్ప్ చేయాలంటే మీరు అందరు నా వీడియోలు చూడాలి, అంతే కదా. మీరు చూస్తేనే కదా. నేను నాకు యూట్యూబ్ మనీ వచ్చినప్పుడు టూ టైమ్స్ నేను అందరికీ హెల్ప్ చేశాను, మీకు తెలుసు. అంటే నా పాతది పోయింది కదా, కొత్తది పెట్టుకున్నాను. కొత్తది వచ్చిన తర్వాత టూ టైమ్స్ నేను హెల్ప్ చేశాను. ఇప్పుడేమీ రాలేదు, నో ప్రాబ్లం. ఇప్పుడు నేను చేయాలనుకుంటున్నా. ఇప్పుడు ఆల్రెడీ నా యూట్యూబ్ మనీ కూడా ఆగిపోయింది అబ్బా, రావట్లేదు ఎక్కువ. అంటే వీడియోలు అవి ఏం పెట్టట్లేదు కదా నేను, అందుకని రావట్లేదు. సో నేను హెల్ప్ చేయాలనుకున్నాను కాబట్టి నన్ను బ్లెస్ చేయండి. నేను ఇప్పుడే కాదు ఎప్పటికీ అప్పటికీ చేస్తూ ఉండాలి. మీ అందరి సపోర్టు నాకు ఇవ్వండి. Thank you. బర్త్డేకి పార్టీ ఏమో పార్టీ చేసుకుంటానో లేదో తెలీదు. ఓకేనా sis? Okay okay. Web series చేద్దామా? వెబ్ సిరీస్ చేయాలండి, చేయాలి కదా. హాయ్ lucky, హాయ్ అండి. నాకు హలో అండి. తిన్నానండి, తిన్నాను. మీరు తిన్నారా? నాగరాజు గారు నేను తిన్నాను, మీరు తిన్నారా? హలో అండి, hi hi. Happy birthday, thank you, thank you so much. అది సో మనము మంచి చే చెడ్డ చేయాలి అన్నప్పుడు సపోర్ట్ చేసినా చేయకపోయినా మంచి చేయాలన్నప్పుడు సపోర్ట్ చేయండి, ఓకేనా? హాయ్ అండి, హాయ్ హాయ్. మళ్ళీ నెక్స్ట్ మెసేజ్ వీడియో ఎప్పుడు? మళ్ళీ నెక్స్ట్ ఏం అర్థం కాదు. లాస్ట్ వీడియో చేసావా ఏమైనా ఇప్పుడు? ఏం లాస్ట్ వీడియో అంటే దేని గురించి అది చెప్పండి. హాయ్ గణేష్ గారు, హాయ్. హలో అండి, హాయ్ హాయ్. నేను అన్ని వీడియోలు చేస్తున్నాను, అన్ని రకాలుగా కూడా ట్రై చేస్తున్నాను మీకు హ్యాపీగా ఉండాలని, ఓకేనా? మీరు హ్యాపీగా ఉండాలి, మేము హ్యాపీగా ఉండాలి అని నేను కూడా చేస్తున్నాను, ఓకేనా? lucky గారు ఇవ్వండి.
Thank you, thank you. Support చేస్తున్న వాళ్ళందరికీ thank you so much. Bad comment పెట్టే వాళ్ళకు కూడా thank you so much. ఎందుకంటే వాళ్ళ పెంపకాలు అలాంటివి కూడా వాళ్ళు పెట్టుకుంటారు, నో ప్రాబ్లం. నేను డబుల్ మీనింగ్ వీడియోలు చేస్తే మీరు బ్యాడ్ కామెంట్ పెడితే నేను పట్టించుకోను. అలాగే నేను రొమాంటిక్ వీడియోలు చేస్తానా, వాటికి మీరు పెట్టినా నేను పట్టించుకోను బ్యాడ్ కామెంట్స్. కానీ మంచి వీడియోలకి మంచిగా వచ్చి మాట్లాడినప్పుడు వచ్చేసి ఏవేవో పిచ్చి పిచ్చి చెప్తే అది కరెక్ట్ కాదు కదండి. అది నేను అనేది. Hi hi hi, hello hello అండి, హలో. ఒక ఆడపిల్ల సోషల్ మీడియాలో తనంతట తనుగా వచ్చి కష్టపడి బ్రతుకుతుంది అంటే ఎంత డేరుండాలా? మగోళ్ళు అయ్యుండి ఈరోజు లవర్ ఫోటో చూపించుకోలేరు మీరు. మగోళ్ళు అయ్యుండి నా నా లవర్ ఇది అని ధైర్యంగా చెప్పుకోలేరు మీరు. ఎందుకండి మాట్లాడుతున్నారు వచ్చి? నేను ప నేను రోజుకు ఒకటితో కాదు, రోజు పది మందితో కూడా వీడియోలు చేసి పెడతా. ఎంత ధైర్యం ఉంటే పెడతా. నా నాకు ఫ్యామిలీ ఉంటుంది, నాకు చుట్టాలు ఉంటారు, నాకు బంధువులు ఉంటారు. నన్ను అందరూ అడుగుతారు, వీళ్ళు ఎవరు, వాళ్ళు ఎవరు, వాళ్ళతో ఎందుకు చేసావు అలాగా, వీళ్ళతో ఎందుకు చేసావు ఇలాగా, ఏంటది అని అడుగుతారు. నేను అందరికీ చెప్పుకుంటా సమాధానం. ఆ ధైర్యం నాకుంది, అందుకే నేను వీడియోలు చేసి పెట్టగలుగుతున్నాను. మీలాగా ఫోన్ తీసుకొని అమ్మా బాబులు రీఛార్జ్ చేస్తే ఆ బ్యాలెన్స్తో నేను బ్యాడ్ కామెంట్లు పెట్టుకొని కూర్చోట్లే. అర్థమైందా? అది తెలుసుకోండి ఫస్ట్. అక్క మెసేజింగ్ మ్యారేజా? ఎందుకు పెళ్ళి అవ్వకపోతే పెళ్ళి చేస్తారేంటి? నువ్వు సిస్టర్ అక్క, నువ్వు సూపర్ అక్క. Okay, thank you. అవును మరి నాకు కూడా అన్నీ ఉంటాయి, అన్నీ లేకుండా ఉంటారా ఏంది మనుషులు? మీరెట్టో మేము అట్టే ఉంటాం, ఓకేనా? మీ మీకు ధైర్యం కూడా ఉండదు, నాకు ధైర్యం కూడా ఉంది, ఓకేనా? అది నన్ను అందరూ ప్రశ్నిస్తారు, నేను అందరికీ సమాధానం చెప్పుకొని నేను వీడియోలు చేసుకుంటా. మీరు ఆ వీడియోలు చూసి కూలుకోవడం తప్ప ఏం పీకలేరు. ఏం పిలుపు? జనాలు నన్ను పిలిచారంటే ఖచ్చితంగా నేను వెళ్ళి నిలబడి మాట్లాడతానండి. వీడియో మీకేమన్నా వస్తే బలిసిన వాళ్ళ దగ్గర నుంచి పిలుపు, మీరు వెళ్ళండి ఫస్ట్, ఓకేనా? ఎందుకు అట్లా?
చెప్పండి. బలిసిన వాళ్ళు అంటే ఎవరు ఇంతకీ? బలిసిన వాళ్ళు అంటే ఎవరో నాకు తెలియదండి. నాకు అందరూ ఒకటే. డబ్బున్నోళ్ళు, లేనోళ్ళు, ఇంకేదో ఏదో ఉన్నవాళ్ళు ఎవరైనా ఏందండి ఇప్పుడు బలిసిన వాళ్ళు అంటే? ఉన్నోడు నాలుగు సార్లు తింటాడు, ఏడు సార్లు బాత్రూమ్ పోతాడు అంతే. లేనోడు ఒకసారి తింటాడు కావచ్చు, ఒకసారి పోతాడు బాత్రూమ్ అంతే. అంతకుమించి ఏం ఉండదు. అందరూ కష్టపడే బ్రతకాలి, అందరూ ఫుడ్ తినే బ్రతకాలి, ఓకేనా? డబ్బు ఉంది కదా అని చెప్పి డబ్బు తినేసి కడుపు నింపుకోరు. అలాగే డబ్బు ఉంది కదా అని చెప్పి బంగారం తిని కడుపు నింపుకోరు, ఓకేనా? ఎవరమైనా ఆ ఫుడ్డే తినాలా, చచ్చాక ఆ గోతులోనే పెడతారు, అది గుర్తుపెట్టుకోండి. పిచ్చి పిచ్చిగా మాట్లాడితే నేను ఊరుకునేదాన్ని కూడా కాదు. నవ్వితే నేనేం చేయలేను, కానీ నేను చెప్పేదైతే అది. ఎందుకంటే నేను చెప్పేది స్ట్రేట్ ఫార్వర్డ్ ఉంటుంది కాబట్టి ఎవరికి నచ్చదు. Okay, no problem. నా ఒపీనియన్ నేను చెప్తా, మీ ఒపీనియన్ మీరు చెప్తారు, నో ప్రాబ్లం. బట్ నేను అనేది అయితే అది. ఎప్పుడు కూడా ఎదుటి మనిషిని కించపరచకూడదు. అది నన్ననే కాదు, ఎవరిని ఎవరు కూడా. ఎందుకంటే ఎవరిని ఎప్పుడు ఎక్కడ ఎలా ఉంటామో తెలియదు. ఇదే హైదరాబాద్ నేను ఫస్ట్లో వచ్చినప్పుడు, పదిహేను సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు నాకు ఒకప్పుడు ఏం తెలియదు. వచ్చాను, నా మటుకు నేను తిరిగాను, ఎన్నో ఆడిషన్లకు వెళ్ళాను, ఎన్నో ఆఫీసులకి వెళ్ళాను. అప్పట్లో ఫోన్లు, మొబైల్ ఫోన్లు, ఈ టచ్ ఫోన్లు అవి లేవు, అవి ఏమీ లేవు అప్పుడు. వాట్సాప్లు అవి ఏం లేవు అప్పుడు. అప్పుడు ఒక ఆల్బమ్ పట్టుకునేది, ఫొటోస్ అన్నీ పట్టుకొని వెళ్ళి ఆఫీసులకి వెళ్ళి ఇచ్చి తిరిగి వచ్చేవాళ్ళం, తెలుసా? అది తెలుసుకోండి. ఇప్పుడు అన్ని ఫ్యాషన్స్ వచ్చేసేయండి. ఇప్పుడు అందరికీ సులువుగా అయిపోతుంది ఏ పనైనా. అప్పట్లో అలా కాదు. మేము రోడ్ల అమ్మట తిరిగి, ఆటోలు ఎక్కి, బస్సులు ఎక్కి, వాయమ్మో అప్పుడు మెట్రోలు కానీ ఏం లేవు. మేము చాలా కష్టాలు పడి నిలబడిన వాళ్ళం, ఎన్నో ఎన్నో పడ్డాం. ఈరోజు మీరు వచ్చేసి ఇలాగా అలాగా అని మాట్లాడితే ఎందుకు పడతాం చెప్పండి? అది కరెక్ట్ కూడా కాదు కదా. హాయ్ అండి. రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ బత్తుల వెంకటేశ. హాయ్ అండి, నమస్తే. అదనమాట. ఎవరి కష్టాలు వాళ్ళకి తెలుస్తాయండి. చిన్నప్పటి నుంచి మీకేంటి, అమ్మాబాబులు డబ్బు ఇస్తారు, అమ్మాబాబులు ఏవేవో కొని పెడతారు, బళ్ళు కొంటారు, బైకులు కొంటారు, సెల్ ఫోన్లు కొంటారు, సెల్ ఫోన్లో బ్యాలెన్స్లు వేస్తారు. అవన్నీ చూసి మీరు విర్రవీగిపోతుంటారు. మేము అలా కాదు, ఆడవాళ్ళమైనా కానీ మా కష్టాల మీద మేమే, మా కాళ్ళ మీద మేము నిలబడి, మా కష్టంతో మేము నిలబడి బ్రతికిన వాళ్ళం. ఇప్పటికీ కూడా మా పనులు మేమే చేసుకొని బ్రతుకుతున్నాం. అర్థమైందా? సో నేను చెప్పేది ఏం లేదండి, ఎవరి వీడియో అయినా సరే, ఎవరు ఆర్టిస్టులు అవని, సోషల్ మీడియా స్టార్స్ అవని, ఎవరు అవని, మీకు నచ్చితే వీడియోస్ చూడండి, నచ్చకపోతే స్కిప్ చేసేసుకోండి. పేడ కామెంట్లు పెట్టడాలు, లైవ్లోకి వచ్చి పిచ్చి పిచ్చిగా మాట్లాడ్డాలు అవి కరెక్ట్ కాదని నా ఆలోచన. హాయ్ అండి, హలో హలో.
చందు చందు గారు ఫస్ట్ ఏమో బ్యాడ్ కామెంట్ పెట్టారు, ఇప్పుడేమో హాయ్ అంటారు, హలో అంటారు, సారీ అంటారు, ఏంటేంటో అంటారు. ఎందుకు చెప్పండి? ఎప్పుడైనా ఫస్ట్ మా ఫస్ట్ ఏ మంచి మెసేజ్ పెట్టచ్చుగా, నేను మంచిగా రెస్పాండ్ అవుతాగా. ఎందుకు బ్యాడ్ పెట్టుకోవడం, మళ్ళీ మంచిగా మాట్లాడటం, అది నేను అనేది. ఓకేనా? అది మ్యాటర్. సో అందరికీ ఓకే, బాయ్ బాయ్ చెప్పాలనుకుంటున్నాను, చాలు ఇంకా. Like you, okay, thank you so much అండి, thank you. So comment చేయండి, మీరు కామెంట్ చేయలేదు, నేను ఏది హెల్ప్ చేయాలి అనేది మీరు మీరందరూ ఒకసారి నా లైవ్ చూసే ప్రతి ఒక్కరూ ఒక్క క్షణం, ఓకే, ఒక సెకండ్ నాది కాదు అనుకుని ఒక కామెంట్ పెట్టండి, ఎవరికి హెల్ప్ చేస్తే బాగుంటుందా అని. అంతకుముందు నేను ఇలాగే అడిగాను, మీరు నాకు కామెంట్ పెట్టారు, నేను అలాగే హెల్ప్ చేశాను ఒక బామ్మకి. ఇద్దరు కొడుకులు వదిలేస్తే నేను వెళ్ళి ఆమె పాపం బాధపడుతూ, అండ్ ఏం లేదు, ఒట్టి గుడిసె లెక్క, ఇట్లా గుడిసె లెక్క ఉంటే ఆ గుడిసెలో ఆమె ఉంటే నేను అక్కడికి వెళ్ళి మాట్లాడి ఆమెకి హెల్త్ బాగాలేదంటే చూసి ఓకే అని చెప్పి ఆమెకి ఇంట్లో సరుకులన్నీ వేసి మళ్ళీ ఖర్చులకు డబ్బులు ఇచ్చి ఒక ఓఆర్ఎస్ఎల్ కొనిచ్చి మంచిగా ఆమెకు తాగమని చెప్పి ఇంట్లో సామాన్లన్నీ నెలకు సరిపడి ఇచ్చేవరకు ఆమె ఎంత సంతోషంగా ఫీల్ అయిందో తెలుసా. అలాంటి బ్లెస్సింగ్స్ మనకు కావాలి, నాకే కాదు మీకు కూడా. హాయ్, సారీ lucky. ఓకే అండి, పర్లేదు, వదిలేయండి చందు గారు, ఏం కాదు, పర్లేదులేండి. ఏదో మీరు అన్నారు ఏదో సరదాగా, కాకపోతే అది బ్యాడ్ వర్డ్ కదా, బాగోలేదు అది, అందుకే నాకు కోపం వచ్చి నేను అన్నాను, రిపీట్ మిమ్మల్ని అన్నాను, ఓకేనా? ఏమనుకోకండి, నేను కూడా సారీ, పర్వాలేదు, అదనమాట మ్యాటర్. సో మనం ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియదండి, క్షణం మంది కాదు. ఇందాకే నేను ఒక వీడియో చూశాను, ఒక ఆమె మంచిగానే ఉంది, సూపర్ సూపర్గా ఉంది, ఈవెంట్స్ వాటికి వెళ్ళేది, ఆమె నాకేం పరిచయం లేదు, కానీ నేను వీడియో చూశాను. ఆమె చనిపోయే ఏజు కాదు, ఆమెకి ఎందుకు చనిపోయిందో కూడా నాకు తెలియదు. ఆ పిక్ చూడగానే నేను ఆశ్చర్యపోయాను, ఆమె చనిపోయింది అనగానే, అయ్యో ఇంత మంచిగా ఉంది కదా, ఈమె ఎట్లా చనిపోయింది అబ్బా అనుకున్నా. సో మనం ఎప్పుడు ఎలా ఉంటాం మనకు తెలియదు, క్షణం మంద కాదు కాబట్టి ఉన్న లైఫ్ చిన్నదండి. అందరూ సంతోషంగా ఉండండి, హ్యాపీగా ఉండండి. ఎవరితోనైనా గొడవలు అయితే కలిసిపోండి, ఫ్రెండ్స్ దూరంగా ఉంటే దగ్గర తీసుకోండి, మమ్మీ డాడీ వాళ్ళకి దూరంగా ఉంటే దగ్గరికి వెళ్ళండి, ఫోన్లు చేస్తా మాట్లాడుతూ ఉండండి. ఎందుకంటే ఫ్యామిలీని వదిలేసి చాలామంది వేరే ఊర్లు కావచ్చు, లేదా హైదరాబాదే కావచ్చు, కొంతమంది ఎక్కువ మంది హైదరాబాదే వచ్చేస్తారు బతకడం కోసం, జాబ్ పర్పస్ కావచ్చు, మామూలుగా బ్రతకడం కోసం కావచ్చు. సో అప్పుడప్పుడు వెళ్ళి మమ్మీ డాడీ వాళ్ళని చూడండి, ఫోన్లు మాట్లాడండి. మనం అందరితో మాట్లాడతాం, ఇంట్లో వాళ్ళతో మాట్లాడడం. సో ఆ హ్యాబిట్ పక్కన పడేసి అందరితో మాట్లాడండి, మమ్మీ వాళ్ళతో కూడా మాట్లాడండి. అందరూ హ్యాపీగా ఉండాలి. క్షణం మంద కాదు, మనం ఎప్పుడు ఉంటాం ఎప్పుడు పోతాం మనకు తెలియదు. సో అందరూ హ్యాపీగా ఉండాలి.
గ్రేట్ కామెంట్ చెప్పావు. Yes, thank you. అంతే కదా, ఒకప్పుడు నా చుట్టూ వంద మంది ఉండేటోళ్ళు, ఇప్పుడు ఎవరు లేరు అని బాధపడేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఎందుకంటే చుట్టాలు బంధువులు అనేవాళ్ళు, ఫ్రెండ్స్ అనేవాళ్ళు కొంతమంది ఉంటారండి. అందరు నాన్నను కొంతమంది ఉంటారు. మనం పెడితే పెళ్ళి కోరుతారు, పెట్టకపోతే చావు కోరుతారు. అలాంటి వాళ్ళకి దూరం పెట్టడమే మంచిది. ఓకేనా? అది కొంతమంది అంతే. మనము మనతో ఉన్నంతసేపు బాగుంటారు, లేదా మనం పక్కకి వెళ్ళిపోతే మళ్ళీ వేరేగా మాట్లాడతారు. అలాంటి వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళు దూరం పెట్టుకోండి ఎవరైనా సరే. అంటే మనకు తెలిసేదాకా మనకు అర్థం కాదు అవతల వాళ్ళ బిహేవింగ్. కాబట్టి అందరూ మంచిగా ఉండాలని నేను కోరుకుంటాను. ఎవరైనా సరే హ్యాపీగా ఉండాలి. నెక్స్ట్ నా వీడియోస్ అన్నీ చూడండి, నా లైవ్స్ చూడండి, నా షార్ట్ వీడియోస్ కూడా చూడండి. అంటే అంత ఖాళీగా ఎవరు ఉండరు చూడండి అనగానే చూసేయడానికి, కానీ మీరు ఫ్రీ ఉన్న టైంలో కొంచెం నా కోసం టైం కేటాయించి మీకు టైం పాస్ అవ్వనప్పుడు ఎప్పుడు కొంచెం చూస్తూ ఉండండి. మీరు సపోర్ట్ ఇస్తే నేను ఇంకా చాలామందికి హెల్ప్ చేయగలను. అదొకటే నా రిక్వెస్ట్. లైవ్లోనే ఎందుకు చెప్తున్నాను అంటే ఎవరన్నా వచ్చి లైవ్ చూస్తారు కదా అందుకని. ఎస్, ఇంత మంచి మనసు ఉంది కాబట్టి ఎవరు ఉండరు నాతో అండి, తెలుసా? ఎందుకంటే నేను ఏది ఉంటే అది మాట్లాడేస్తాను, అది జనాలకు నచ్చదు. నేను అబద్ధం ఆడను, నాకు అబద్ధం ఆడితే నచ్చదు. నాకు షార్ట్ టెంపరు, జనాలకు నచ్చదు. అందుకే నేను ఎప్పుడు సోలో. నో ప్రాబ్లం, దేవుడు అనేవాడు మనకు తోడు ఉంటాడు చాలు. సో అది మనం మంచిగా ఉండాలి, పది మందికి మంచి చేయాలి. ఎక్కువ మందికి మనం లక్షలు ఏం ఖర్చు పెట్టేయక్కర్లేదు. మనకు వచ్చిన దాంట్లో టెన్ పర్సెంట్ తీసి ఇస్తే చాలు, అదే హ్యాపీ ఫీల్ అయిపోతారు. ఈరోజు మనం ఫుడ్ పెట్టామనుకో, అబ్బా ఈరోజు కడుపు నిండా అన్నం తిన్నామని అంటారు. దేవుడు చల్లగా చూడాలనో, లేకపోతే దేవుడు దీవెనలు నీకు ఇవ్వాలనో, దేవుడు నీకు మంచి రోగం ఆశీర్వాదం ఇవ్వాలనో ఏదో చెప్తారు కదా, అదే చాలు మనకి. అదనమాట. నేను చాలా చేశాను, ఇంకా చేయాలి అనుకుంటున్నాను. మీరు అందరు సపోర్ట్ చేయండి. Thank you support. నా వీడియోస్ ఏమనుకోకుండా చూడండి కొంచెం. అందరికీ డబల్ మీనింగ్ ఎక్కువగా నచ్చుతుంది. సో నేను ఇప్పుడు మంచి కంటెంట్స్ తీయాలి, తీస్తాను ఇక నుంచి. డబల్ మీనింగే లే, మీ అందరికి ఇష్టం, నేను కూడా డబల్ మీనింగే తీస్తాను. కాకపోతే చూడాలి, కొంచెం మంచి అబ్బాయిని చూసి చేస్తా. ఓకేనా? సో thank you అండి, thank you. అంతేనండి, మంచి చెప్పేవాళ్ళు అందరికీ నచ్చరు కదా. మీకు నచ్చాను, thank you so much.
అది మ్యాటరు, ఓకేనా? మీరు మీ అభిప్రాయం అనేది కామెంట్ రూపంగా నాకు చెప్పండి, నేను ఎవరికి హెల్ప్ చేస్తే బాగుంటుంది అని, ఓకేనా? టూ డేస్లో నా బర్త్డే ఉంది, అందరూ విష్ చేయండి. Thank you. Birthday రోజు వీడియో పెడతానులే, కేక్ కట్ చేస్తే కట్ చేసిన వీడియో, లేకపోతే లేదు. సో టూ డేస్లో నా బర్త్డే ఉంది, twenty two November twenty two నా బర్త్డే వస్తుంది. అప్పుడు నేను అయితే ఒక ముప్పై మందికి కానీ యాభై మందికి కానీ ఫుడ్ పంచుతా. లేదు అంటే ఎవరన్నా ముసలి వాళ్ళు, లేని వాళ్ళు, పేదవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి హెల్ప్ చేస్తా. లేదు అంటే అనాథ శరణాలయంకి వెళ్ళి ఫుడ్ పెడతా. ఈ మూడిట్లో ఏది చేస్తే బాగుంటుంది, దేనికి ఎక్కువ కామెంట్ వస్తాయో అది చేస్తా, ఓకేనా? Thank you అందరికీ, thank you, love you so much. Support చేసినందుకు లవ్ you అండి అందరికీ. Advance everybody, thank you so much అండి. Thank you, thank you, thank you, love you అందరికీ. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, ఓకేనా? బాయ్.